వెతికాము, కానీ మేము తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు. రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటది. అట్లా ఈ లోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపిక్ వచ్చింది. నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతది, నేను తనకి గురువుని అవుతాను, ఏదో ఏదో చెప్పుకుంటూ వచ్చిండు.
అప్పటికే వర్షినికి తనకి సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూసాను.
ఓన్లీ వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు మీకు తెలియడం జరిగింది.
నేను తెలుసుకున్నాను. అంతే, అంతవరకు తన నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అప్పటిదాకా మీతో ఫోన్లు మాట్లాడడం
అప్పుడప్పుడు చేస్తున్నాడు, నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే. కానీ ఇప్పుడు గత ఒక 20 డేస్ అంటే మార్చి ఎండింగ్ లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్ లోకి రాకని చెప్పేసి.
అంటే మీరు కూడా ఒక అమ్మాయే కదా, మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా?
పెట్టేశాడు.
ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడని చెప్తున్నాను.
అంటే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా
ఆ తాళి చూపి అమ్మా, తాళి చూపి, అది ఎక్కడుందా తాళి?
ఫోటోస్ అవి ఏమైనా ఉన్నాయా? మీరు పెళ్లి
తాళి ఉన్నాయి నా దగ్గర, కానీ నేను
ఉన్నది. ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయి
ఒకటి వినండి, తన మెడలో నేను చెప్తున్నాను, తన మెడలో వెండి తాళి ఉంటది. మీరు చూసారా, aghori మెడలో వెండి తాళి ఉంటది. అది నా మెడలో తాళే. నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు. మార్చి 10th రోజున నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చెప్పేసి తీసుకున్నాడు.
ఇది కట్టింది, పట్టుకో అమ్మా తల్లి. లేదు, మనం పట్టుకున్నాం అమ్మాయిని.
ఇగో ఇవి మెడలో వేసింది, ఇవి మెడలో వేసింది.
ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు.
ఇవి మెడలో వేసింది
రుద్రాక్షలు చూడండి.
అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది.
చూడండి,
నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్లిపోయాడు. అప్పటికి ఆ అమ్మాయికి ఈ అఘోరికి పెళ్ళైందన్న విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు. ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టింది. రెస్పాండ్
ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవశంలో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి
కానీ నేను ఎప్పుడు మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
ఎందుకు ఒప్పుకున్నారు అసలు పెళ్లి చేసుకోవాల్సిన?
పెళ్లి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు. నాకేంటంటే నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే నాకు ఒక ఆశయం ఉండే, ఒక ఆశ్రమం పెట్టాలి, గోమాతలని కానీ ఏదన్నా వృద్ధులని కానీ ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా అనుకున్నాము. సో ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఎక్కడ కలిసారు మీరిద్దరు ఫస్ట్ టైం?
పరిచయం ఎట్లా?
మాది పరిచయము
అంటే ఈవిడ ఈ అమ్మాయి కొంచెం సెక్యూర్ గా ఉంటుంది, వాళ్ళ మామగారు
సో నేను ఆ ఊర్లో నేను ఏం చెప్పాను,
ఈయన ఆయన మామ
అంటే ఎలా పరిచయం అయిందనేది తెలుస్తుంది.
ఆయన కొంచెం సెక్యూర్ ఫీల్ అవుతుంది. నేను మీతో నేను చెప్తాను, వీరాలు నాకు చెప్పింది ఆవిడ. ఇప్పుడు మనం చేయాల్సిన పని కూడా అదే. ఇప్పుడు మనందరం ఇలా ఎగబడితే అమ్మాయికి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
ఫస్ట్ భార్య
కాబట్టి మీరందరూ ధర్మ ప్రయత్నం చేయడం చాలా
మీరు ఏం కోరుకుంటున్నారు అమ్మ? మీరు ఏం కోరుకుంటున్నారు?
కోరుకుంటున్నారు?
ఏం లేదు, తనకి శిక్ష పడాలి.
న్యాయం ఏం కోరుకుంటున్నారు?
ఇంకో అమ్మాయి నాలాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్న పిల్ల.
అది
సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం ఉన్నోళ్ళు కూడా చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
కూడా 3 నెలలు అవుతుంది. 3 నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయిందని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు 15 డేస్ బ్యాకే తెలిసింది. వర్షిని అనే అమ్మాయి 15 డేస్ బ్యాకే తెలుసు.
మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్ చేసుకోగలుగుతారు.
సపోర్ట్ చేయగలుగుతాం.
నాకు వర్షిని అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు 15-20 డేస్ బ్యాకే తెలుసు. అది తెలిసిన నాకు తెలీదు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు ఆ అమ్మాయితోటి నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ 20 డేస్ బ్యాక్ ఈ వర్షిని అమ్మాయి బయటకు రావడము, ఆ తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము, అదంతా నేను అడిగాను.
మీ దగ్గర
కానీ పెళ్లి అనేది ఈ మధ్యన రిలీజ్ చేసిండ్రు కదా, అందుకే నేను ముందుకు వచ్చాను.
కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
అది బెటర్ అమ్మ, ఒక్క రికార్డింగ్ వినిపించేస్తే
రికార్డింగ్
ఏదైనా రికార్డింగ్ అయినా
ఎందుకంటే నిజంగా మీరు భార్య అని చెప్పడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి.
నా దగ్గర వాయిస్
ఒకటే
ఒకటి ఏదైనా.
నేను పంపిస్తాను. ఇలా ఇలా ఇలా
aghori డైరెక్ట్ గా
3 నెలల కిందట పెళ్లి చేసుకున్నారు.
తాళి కట్టినప్పుడు హ్యాపీ బర్త్డే కేక్ వస్తాను వచ్చిండు. అది తల్లి కొన్ని విషయాలు నాకు దాచిపెట్టింది. నేను చెప్పిందంటే తల్లి మాట్లాడతాను కదా, అయితే ఏం చెప్పిందంటే హ్యాపీ బర్త్డే కేక్ వస్తాను వచ్చిన తర్వాత ఈమె అవి ఒక దండలు అవి చూపెట్టినాం కదా, అవి వేసింది. అరే గిట్ల ఎత్తారు కానీ ఇంకోటి చాయ్ నుగ్గా పసుపు కొమ్మ ఎందుకు కడతారు, ఏమైంది తల్లి ఇదంటే మా అమ్మాయి నేను తర్వాత చెప్తుంది కానీ అన్న తర్వాత కొన్ని విషయాలు ఈ అమ్మాయి కూడా భయపడి దాచిపెట్టింది. తర్వాత నాకు చెప్పేసింది. చెప్పేసిన తర్వాత యూట్యూబ్లో ఇక ఇట్లా చూసి ఈమె మామయ్యకి ఇట్లా అయిందట అట్లా అయిందట అంటే నేను కూడా చూసిన. ఎందుకంటే నేను ఎక్కువ సెల్లు చూడను, పని నేను చూసుకుంటే వెళ్ళిపోతాను.
అంటే ఇప్పుడు తన aghori అని మీకు తెలిసిన తర్వాత ఇలా మీ మేనకోడలికి పెళ్ళైందని అది మీరు ఎట్లా ఒప్పుకున్నారు? దాన్ని ఎట్లా రిసీవ్
తల్లి అదే ఆమె భయపడి కొన్ని దాచిపెట్టిందని నేను చెప్తున్నాను కదా, నాకేం చెప్పలే. తర్వాత ఇదేంటి ఇది పద్ధతి అంటే ఆ మామయ్యకి ఇట్లా జరిగింది అంటే మరి అసలు మొగోడే కాదు కదా, ఒక అమ్మ రూపాయలు అంటే అదే నాకు కూడా కొన్ని చెప్పిండు. ఏంటంటే మనం ఒక ఆశ్రమం పెడతా, అలా గోశాల పెడదాం, ధర్మం కోసం పోరాటం చేద్దాం అని చెప్పిండట. అని మాయ మాటలకి మే మోసపోయింది. ఇది జరిగింది.
అసలు పెళ్లి ఎక్కడ చేసుకున్నారు వీళ్ళు?
తల్లి ఇక్కడ
కొండగట్టులో వేసుకున్నారంట.
కొండగట్టు
హనుమాన్ టెంపుల్ తల్లి.
వాళ్ళు చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు చెప్పింది మీ మేనకోడలు మీకు?
మాకు 2 రోజులు అయింది తల్లి.
2 రోజుల తర్వాత. అప్పటికి మీ ఇంటికి ఎప్పుడన్నా aghori రావడము, మాట్లాడము, సో నేను పెళ్లి చేసుకున్నాం నిజమే అని చెప్పడం జరిగిందా ఏమైనా?
నేను ఫోన్ చేసి ఇదేం సంగతి అంటే కొన్ని రకాలుగానే ఆయన మెంటల్ గా కొంచెం వెరైటీగా ఉన్నాడు. అది కానీ
అయినా కాదు కదా,
మాట్లాడినా తల్లి, మాట్లాడినా. ఇది ఏంది అంటే చిన్న పిల్లలు కదా, నేను ఆడపిల్లల్ని సంతోష పెట్టుకుంటూ పోతా అంటే షార్ట్ కట్ లేదే చెప్పేసిండు.
ఇప్పుడు ఆయనే కాదని తెలిసిన తర్వాత, ఆడామని తెలిసిన తర్వాత మీరు ఎట్లా రానిచ్చారు, ఎట్లా ఒప్పుకున్నారు?
సరే మిగతా ఏమైనా ఉంటే అదే కదా మేము కోపం చేసినా కదా తల్లి, మేము కోపం చేసిన తర్వాత ఇక అప్పటి నుంచి నాకు కాంటాక్ట్ లోకి వచ్చి నేను ఈ అమ్మాయితో కూడా కొన్ని రోజులు సెల్ కూడా మాట్లాడలే.
కాదండి, ఇది అఘోరి, ఇది పెళ్లి కాన్సెప్ట్ ఏంటిది? ఆయనకే అంటే ఆయన అబ్బాయి కాదు పెళ్లి చేసుకోవడానికి, ఇది మోసం చేయడానికి ఆయనే ట్రాన్స్జెండర్ గా మారడం జరిగింది. తర్వాత ఈ పెళ్లి కాన్సెప్ట్ ఏంటిది, మీరు ఎలా ఒప్పుకుంటారు?
అదే స్వామి, ఇప్పుడు నేను ఏం చెప్తున్నా, నాకు తెలియకుండా జరిగింది.
తెలియకుండా జరిగింది అంటున్నారు.
నేను అడిగితే ఏంటిది, ఈ దండలేసుకున్నాడు ఓకే, నువ్వు పుట్టినరోజు ఇక్కడ దేవుని గుడిలో నువ్వు దండలేసు అవి ఓకే, మరి పసుపు కొమ్మ ఏంటిది అని అడిగితే మా అమ్మాయి నేను తర్వాత చెప్తానులే అని అన్నది. అంటే వీళ్ళు ఏదో ఉంది. అప్పటి నుంచి నేను ఒక 2-3 రోజులు ఈమెతోటి మాటలు కూడా బంద్ చేసి.
ఇప్పుడు వీళ్ళు కలిసి ఎన్ని సంవత్సరాల నెలల?
జనవరి నుంచి
ఇప్పుడు ఏం కోరుకుంటుంది ఆమె?
December 31 అయిపోయిన తెల్లారితే జనవరి 5.
మీ కోడలు ఏం కోరుకుంటుంది ఇప్పుడు?
ఆమె కోరుకునేది ఒకటే స్వామి, మీకు అందరికీ దయచేసి ఒకటే మాట చెప్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీ మీడియా వాళ్ళు కానీ ఆమెకు ఆ సీఎం గారికి కూడా అందరికీ చేతులు జోడించి నమస్కరించి ప్రార్థిస్తున్నా. ఆమె ఇప్పుడు ఈ అమ్మాయికి ఇట్లా జరిగింది, ఇంకో అమ్మాయి యూట్యూబ్లో చూసినాం, ఆమె కూడా ఇట్లా జరిగింది. ఇట్లాంటి ఆడపిల్లలకి ఇంకా ముందు ముందు అది జరగద్దు, ఆమెకి కఠినమైన శిక్ష మాత్రం పడాలి.
ధర్మరక్షణ,
ధర్మం రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడితే మనకి కాపాడదంటే మేము ధర్మంగానే ఉన్నది ఆ అమ్మాయి కూడా. నాకు తెలిసేసరికి కూడా ఇక ఖండించదామంటే ఆడు దొంగ దొరుకుతలేడు.
కానీ ఆయన ఉన్నప్పుడు అంటే ఈయన కొంచెం అఘోర కాబట్టి వశీకరణ
స్వామి ఒక 2 నిమిషాలు కూడా టైం ఇయ్యడు. ఇప్పుడు స్వామి తోనే మాట్లాడుతున్నా, ఆయన మాట్లాడుతుంటే ఇట్లా ఒక 2 నిమిషాలు కూడా టైం ఇయ్యడు స్వామి.
మీ కోడలు ఆయన మీ కోడలికి టైం ఇచ్చాడు కాబట్టి మీ కోడలు అంటే నార్మల్ గా అఘోరి పరిచయం కాకముందు ఎలా ఉందో అఘోరి పరిచయం అయిన తర్వాత అలాగే ఉందా, లేకపోతే ఏమైనా వశీకరణ అలాంటిది ఏమన్నా ప్రయోగించాడంటే?
ఎందుకంటే ఇప్పుడు వర్షిని వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా మా పాపకు వశీకరణం చేసే అంతవరకు తిప్పించుకుంటున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కాబట్టి ఆ వర్షంలో కూడా ఎప్పుడైనా మీ కోడలు చేయడం జరిగిందా?
అవి మాకు అట్లాంటి తెలివై స్వామి,
అలాంటి తెలియదు. మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈయన వాళ్ళ మామగారమ్మ, మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఉన్న మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లో ప్రజలకు తెలియాల్సిందంటే అక్కడ ఒక వర్షిని ఉంది, ఇక్కడ ఇంకో అమ్మ ఉంది, ఇట్లా ఇంకెవరైనా ఉన్నా కూడా రేపటి రోజు ఆయనను అడ్డుకోకుండా సనాతన ధర్మం అనే ఇలా పేరు పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెడుతుంటే ఇంకా సమాజం ఎందుకు చూస్తూ కూర్చుంటున్నది, నాకు న్యాయం చేయండి అని మన దాకా రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏకం కావాలి. ఛానల్ అందరూ వాళ్ళు కూడా ఆ అమ్మాయి వెనక పడకుండా ఆ అమ్మాయిని మనం కాపాడి రుజువు చేసి చూపించాలని కోరుతూ సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుతున్నాం.
ఒకటమ్మా, ఒకటి ఇవాళ అడిగిన వాటికి
అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి ఇక, చాలే.
ఇబ్బంది పెట్టాలని కాదు గురుగారు. ఇప్పుడు
ఇప్పుడు ఈ అమ్మాయి కొంచెం పరువుగా ఆలోచిస్తుంది కాబట్టి మనం కూడా ఛానల్ వాళ్ళం చేయాల్సింది కూడా అదే తల్లి.
నేను కాదనలేదు. ఒకటంటే ఒకటి ఎవ్వరు వేయరమ్మా. నువ్వు అమ్మాయిని కాపాడడానికి వచ్చినావా అని అంటున్నావు.
అమ్మాయినే కాదు,
సరే అమ్మాయిలందరినీ కాపాడడానికి వచ్చాను అంటున్నావు కదా.
ఇంకే అమ్మాయి తన జోలికి వెళ్ళొద్దని చెప్పేసి నేను ముందుకు వచ్చాను. అది కూడా గురువు గారి.
ఇప్పుడు ఈ అమ్మాయికి మనం అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే ఆవిడ ఎక్కడికైనా సిద్ధం, శ్రీనివాస విషయంలో న్యాయం చేయాలి, ఆయనని ఆపాలి అంటుంది.
మేము కూడా అదే కదా అడుగుతున్నాము.
ఆ అమ్మాయి కూడా అదే చెప్తున్నది. ఇప్పుడు ఆయన ఆపాలి కదా, మన ఉద్దేశం ఏంటంటే ఆయన ఇలాంటి పనులు ముందు చేయొద్దు, చేయకూడదు.
చేయొద్దు,
దానికి ఆ అమ్మాయి కూడా ముందుకు వచ్చింది,
ఆగిపోవాలి. ఆ అమ్మాయి కూడా వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉంటే హ్యాపీ అంతే.
అదొకటి.
అది ఆవిడ అడుగుతుందంటే ఎవరికి వాళ్ళు సనాతన ధర్మం అని పేరు పెట్టుకొని ఇలా తిరిగి అఘోరా అని అదని ఇదని చెప్పేసి అందరిని మోసం చేయకూడదు, నాగా వేరే వాళ్ళు బాధపడకూడదు అని ఆవిడ. కాబట్టి ఆ అమ్మాయిని కూడా మనం విలువ చేయాల్సిన అవసరం ఉంది.
నేను ఒక మంచి ఫీల్డ్ లో ఉండి నేను వచ్చిన అంటే అది కూడా 2 days back ఆమె రివీల్ చేసింది కాబట్టి నేను వచ్చాను అంతే. తనకు కూడా తెలుసు.
మేము కూడా నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదమ్మా, జస్ట్ అసలు ఆడవాళ్ళు వాడిని ఎట్లా నమ్ముతున్నారు అన్నది క్వశ్చన్ చేయడానికి వచ్చాం.
మీరు ఒక మీరు ఒక 15 days ఆయనతో ఉండండి, ఆటోమేటిక్ గా మీరు 2 days లో రివీల్ చేసింది కాబట్టి మా మామయ్య నన్ను పట్టుకొని వచ్చారు.
మీకు ఏం మాటలు చెప్తున్నారు? మరి ఒక్క నిమిషం
ఇప్పుడు వాళ్ళ మామయ్య ద్వారానే ఆవిడ రాగలుగుతుంది, ఎందుకంటే ఆయననే ధైర్యం కదా.
ఎందుకంటే ఈయన నాకు ఏమంటారు అది సపోర్ట్ చేస్తా అని చెప్పేసి నేను వచ్చాను అంతే తప్ప నాకు ఇంకేది
లేదు. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మాయిని కాపాడే బాధ్యత అందరికి ఉన్న తల్లి, మీరు ఆలోచన చేయాలి.
మా మామయ్య కూడా మొన్ననే తెలిసింది కాబట్టి నన్ను పట్టుకొని వచ్చారు, లేకపోతే అసలు నేను ఇప్పుడు రాకపోయేదాన్ని.
ఇంటికి వాళ్ళు రానిచ్చారు, మా ఇంటి దగ్గర రాలే.
మీతో ఫోన్ మాట్లాడారా?
ఫోన్ మాట్లాడింది, మాట్లాడినా.
మాట్లాడినప్పుడు మీరు ఎందుకు హెచ్చరియలేదు? అప్పుడే మీరు ఇన్ని నెలలు అవుతున్నా మీరు ఎందుకు ముందుకు వచ్చి రాలేదు?
నాకు ఒక ఫోటో వచ్చింది, కాలభైరవ చిత్రపటం ఒకటి వచ్చింది, అది ఎవరు మీకు ఇచ్చిందా?
అది మీకు ఇచ్చారా?
అవును ఇచ్చిండు.
అది మీ ఇంట్లో ఉందా
ఏం చెప్పిండు?
ఆ టెంపుల్ కానే ఇచ్చేసి.
అది మీ ఇంట్లో ఉందా?
నా దగ్గర ఉంది తల్లి.
పెళ్ళైన తర్వాత మీరు కలిసారా?
రుద్రస్వామికి రిసీవ్ చేస్తా అని చెప్పేసి.
ఆహా, అట్లా కాదు అంకుల్, మేము ఏమంటున్నామంటే ఇప్పుడు వాళ్ళిద్దరు పెళ్ళైన తర్వాత మీ
ఫోటోలా? ఆ రుద్రస్వామి ద్వారా అన్ని ఉన్నాయి తల్లి, అన్ని ఉన్నాయి. ఆ ఫోటోలు ఉన్నాయి, వాయిస్ రికార్డ్స్ అన్ని ఉన్నాయి. ఆ రుద్రస్వామి ద్వారా మీరు తెలుసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏది చేసినా కూడా భక్తిలో చేసి
భక్తిలో, తల్లి.
మేనకోడలు అని చెప్పొచ్చా?
భక్తితోటే తల్లి, ఇదంతా భక్తితోటే తల్లి, లేకపోతే ఏమో
భక్తితోనే. ఇప్పుడు ఆమె అంత చదువుకుంది, ఒక మంచి పొజిషన్ లో ఉన్నటువంటి అని చెప్తున్నారు. అంత చదువుకున్నామే అలాంటి వ్యక్తిని నమ్మింది అంటే ఆమె కూడా రేపటి దినాన అమ్మాయిలకి ఏం చెప్తుంది?
ఏం చేసిండో తెలియదు తల్లి. ఇప్పుడు ఒకటి చెప్తా తల్లి, ఇప్పుడు
సరే, ఇప్పుడు అమ్మాయి ఏం
ఏం న్యాయం కావాలంటుంది ఆమె?
ప్రియ చౌదరి మేడమే ఉన్నది, ఆమె కూడా ఈమె అమ్మనే నమ్మింది కదా ముందుగల.
అవును.
ఇప్పుడు ఆజాద్ అడ్వకేట్ సార్ కూడా ఉన్నారు, ఆయన కూడా ఈయనకు సపోర్ట్ చేసింది కదా తల్లి అని. మేము కూడా తల్లి అని మేము సపోర్ట్ అంటది కదా ఎవరికైనా. అమ్మ ఇప్పుడు అమ్మ రూపంలో ఉన్నప్పుడు అమ్మనే ముక్తం కదా అంతే. మేము అట్లనే అనుకున్నాం కానీ ఇట్లా చేస్తాడని ఏం తెలుసు కదా.
చేస్తాడు అని మీరు అనకండి, చేస్తది అనండి.
ఇట్లా చేస్తుంది. నాకు అంత సార్ తల్లి, నేను ఎప్పుడు మీడియం కూడా రాలే, మేము ఒక పద్ధతి కొద్ది బతికిన వాళ్ళం.
మేమేమంటున్నామంటే ఇప్పుడు మిమ్మల్ని మేము అనడం లేదు కానీ
మీరు కూడా కొన్ని అర్థం చేసుకోవాలి తల్లి. తల్లి మీ మీడియా వారికి చేతులేసి నమస్కరిస్తున్నా, మేము ఒక పద్ధతి కొద్ది బతికడం.
మీరు మొత్తానికి ఇప్పుడు మీ మేన కోడలు కోసము మీరేం డిమాండ్ చేయగలుగుతారు?
పంపించారా?
ఒకటే తల్లి, ఈ అమ్మాయికి కానీ ఇంకో అమ్మాయికి కానీ ఎవరికి జరిగినటువంటి అన్యాయం ఇంకో అమ్మాయికి జరగదు అని శిక్ష పడాలి, కఠినమైన శిక్ష.
రుద్ర గారు
పోలీస్ వాళ్ళు కానీ మీ మీడియా వాళ్ళ సహకారంతో ప్రైమ్ మినిస్టర్
ఇప్పుడు అమ్మాయి మళ్ళీ వెళ్తానంటుందా శ్రీనివాస్ తో?
ఎవరు తల్లి?
మీ మేనకోడలు
మీ కోడలు వెళ్తా అంటుందా?
అవసరం లేదు తల్లి, ఒకటే మేము పంపించాం.
పంపించరా?
ఎందుకంటే ఒకటే ఈ పిల్లకు జరిగినటువంటిది, అయ్యో మొన్న మీడియాలో చూసిన ఇంకో పిల్ల కూడా తాళి కట్టిందంట, మొగోళ్ళకు కూడా కడుతుందంట, అంటే కడుతుందంట.
శ్రీవర్షిణి.
ఇక మీరు అన్నారు కదా తల్లి, నాకు తెలియదు. ఎందుకంటే మేము ఒక పద్ధతిగా పని చేసుకొని బతకడం, మాకు మీడియం ముంగట ఇది వచ్చి నేను ఫస్ట్ తల్లి. ఎందుకంటే ఈ సోంటి నాకు కూడా ఏంటంటే ధర్మాన్ని కాపాడాలి, ఆడపిల్లలకు అన్యాయం జరగద్దు. నేను అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. మేము ప్రతి స్త్రీలో కూడా అమ్మవారిని చూసుకుంటా తల్లి, మీలో కూడా మాకు స్త్రీలన్నా అమ్మవారన్నా మాకు ప్రత్యేకమైన గౌరవం.
అంకుల్ ఒకటి ఇంకొకటి, ఇప్పుడు ఎప్పుడు చూసినా అఘోరి కార్లలో తిరుక్కుంటూనే ఉంటది. సో ఆమె కంటే ఒక నివాసము అనేది లేదు, ఏమి లేదు.
2 నిమిషాలు కూడా టైం ఇయ్యరు తల్లి.
అసలు ఏది లేనప్పుడు మీ కోడలు అట్లా ఎట్లా నమ్మింది?
ఇప్పుడు తల్లి ఆమెకి ఏం చేసిందని మనం ఎట్లా తెలుసుకుంటాం తల్లి? మంచి మంచి వాళ్ళే. ఇప్పుడు ప్రతి ఒక్కరు మేము అమ్మానే మొక్కినాం, ఆమెను అత్త కూడా నమస్కరించినాం. మరి వాళ్ళ మధ్యలో ఏం జరిగింది, ఆమె ఏం చేసిందని మనం ఏం చెప్పలేం తల్లి.
ఇప్పుడు శ్రీనివాస్ మీద మీరు లాస్ట్ కి అఘోరి మాత మీద కేసు పెట్టడానికి రెడీగా ఉన్నారా?
అదే అనుకుంటున్నా తల్లి. కాకపోతే ఒకటి ఏంటంటే మరి ఇక మీ రుద్రస్వామి కానీ కాదే తల్లి, మీ మీడియా వాళ్ళ సహకారం ఉంటే ముందుకెళ్తాం.
అదే అనుకోవడం సార్, ఇంకా మీరు కేసు పెట్టాలి, ఇంకా కేసు పెట్టాలి.
ఎందుకంటే ఇది మధ్యలోకి వెళ్తే మధ్యతరగతి కుటుంబాలు తల్లి భయపడేది ఏంటంటే మధ్యతరగతి.
అది.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
చూసారా, మీరు చూడాల్సిన విషయం ఏంటంటే ఆయన గారు అంగం సమర్పించాను పరమాత్ముడికి అని అంటాడు. ఆడవాళ్ళకి సంబంధించిన బ్రీస్ట్ ఇంప్లాంటేషన్ చేసుకున్నాడు, ఆడవాళ్ళని ఇబ్బంది పెడతాడు, సనాతన ధర్మం అంటాడు, దీంట్లో సాధు సత్పురుషులందరినీ దింపుతాడు, నేను అఘోరి అని అంటాడు. కాబట్టి లీగల్ గా వెళ్ళాలి, మనము సనాతన ధర్మాన్ని కాపాడాలి. నిజ నిజాలు మీకు నిర్ధారణ చూపించాను నేను. మీరందరూ చేయాల్సిన బాధ్యత, మీడియా వాళ్ళందరూ కూడా ఇది కొంచెం చాలా తొందరలో మనందరం పెద్ద ఎత్తున ఇలాంటి నిర్ణయాలు తొందరగా తీసుకొని సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత అందరికీ ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను హైకోర్టుకి వెళ్తున్నాము, హైకోర్టులో ఆయన గారి మీద కేసు ఫైల్ చేస్తున్నాము. ఆజాద్ గారు కూడా నాతో వస్తున్నారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆఫీస్లో. మీడియా వాళ్ళందరూ కూడా ఎవరైనా అక్కడికి వచ్చినా కూడా లీగల్ గా నేను కేసు ఫైల్ చేపించి ఆయన ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి మంగళగిరిలో ఉన్న కమిషనర్ గారితో కూడా మాట్లాడాలన్న ఆలోచనలో ఆజాద్ గారు ఇప్పుడు ఆయన అడ్వకేట్ కాబట్టి ఆయన గారి నాలెడ్జ్ ప్రకారంగా మాట్లాడతాడు. ఒక సాధువుని కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడతానని చెప్పేసి నా తండ్రి పరమశివుడి మీద ఆన తీసుకున్నాను కాబట్టి ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మీ అందరికీ మీడియా ఛానల్ అందరికీ కూడా కృతజ్ఞత చెప్పుతూ ఉన్నాను. మీరందరూ ఇలాంటి విషయాలన్నీ ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకూడదు. ధర్మాన్ని కాపాడాలి, మనందరం కూడా ఒకటి కావాలి. ఆ అమ్మాయిని వర్షిణిని కూడా కాపాడాలి, వాళ్ళ తల్లిదండ్రులను కాపాడాల్సిన బాధ్యత ఉందని కోరుతున్నాం.
సరే గురువు గారు, ఈ రోజు మీరు అంటే ఇప్పుడు అఘోరి మాత గురించి అన్ని తెలిసి మీరు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి ఇంతమంది ఉన్నా కూడా మీరే ముందుకొచ్చారు.
జై హింద్.
రేపటి దినాన ఇప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి ఎవరైతే రుజువుతో నేను వచ్చినా నిజంగానే నాకు పెళ్ళయింది అని చెప్పేసి అన్ని చూపెట్టడం జరుగుతుంది.
ఒకవేళ తను భయపడి ఏమన్నా బెదిరింపు కాల్స్ వచ్చేసి తను మధ్యలో వెళ్ళిపోతే మీరేం చేస్తారు? ఇంత ముందుకు వచ్చిన వ్యక్తిని.
అలా ఉండదు, మధ్యలో వెళ్ళిపోవడానికి ఏముండదు. ఇప్పుడు ప్రూఫ్స్ తో వచ్చింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని కాపాడడం ధర్మం. నేను చెప్పింది కూడా అదే, 100 మంది దోషులకు శిక్ష, ఒక నిర్దోషికి శిక్ష మన దగ్గర రాసింది. కాబట్టి మీరందరూ అమ్మాయిని కాపాడాల్సిన అవసరం ఉంది. ఓ బెంబేలు ఎత్తేసేసి హడావిడి ప్రశ్నలు కొంతమంది మీడియాలు ఉంటారు, ఇంకా ఆ అమ్మాయి ఎక్కడ ఉందని చెప్పి ఫాలో అప్లు చేయడానికి పోతారు. ఆ అమ్మాయి ఎక్కడ ఉండదు. ప్రస్తుతానికి నిర్ణయాల కోసం అని చెప్పేసి వాళ్ళ సొంత మామయ్య గారు ఆ అమ్మాయిని ఇప్పుడు తిరుపతికి తీసుకెళ్తున్నారు. వాళ్ళు గుడి కోసం వస్తూ వస్తూ కలిసి వెళ్దామని వచ్చారు. కాబట్టి ఆ అమ్మాయిని మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి ఒక వారం 10 రోజులు మనం ధర్మ ప్రయత్నం కోసం తిరగాలని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళారు, మాట్లాడారు, వచ్చిరంటే మాత్రం నేను మాత్రం ఊరుకునేవాడిని కాదు. ఆ అమ్మాయి కొంచెం ధైర్యంగా ముందుకు వచ్చింది. ఆ ధైర్యాన్ని కాపాడే విధంగా మీరు అందరూ సహకరించాలని కోరుతూ జై హింద్. రానున్న రోజుల్లో ఇలాంటి వాడు వచ్చేసి ఆడపిల్లల్ని ప్రశ్న పట్టించేసి అదే ధర్మం అంటాడు, అదే సనాతనం అంటాడు, అదే న్యాయం అంటాడు. కాబట్టి వర్షిని తల్లిదండ్రుల్లో కూడా ముందుకు రావాలి, వర్షిని కూడా ముందుకు రావాలి. ఆ అమ్మాయి ఈ రోజు ఏదో ముసుగులో ఉంది, రేపటి రోజు ఏదైనా ఇబ్బంది జరిగితే ఎల్లూరి శ్రీనివాసు ఏ సమయంలో ఎక్కడ ఉంటాడో తెలియదు. కాబట్టి సనాతన ధర్మం అని అంటే ఇది కాదు, సనాతన ధర్మం అంటే ప్రతి ఇంటిని కాపాడడమే సనాతన ధర్మం అని చెప్పేసి ఒక సాధు సంతునైన నేను రుజువు నిర్ధారణ చేసినంత వరకు వదలని పెట్టానని చెప్పాను. ఈ రోజు రుజువుతో పాటు మీ అందరికి వచ్చాను, మీ అందరి ముందున్నాను. ఆజాద్ గారి నిర్ణయాలు చెప్తానన్నారు కాబట్టి నేను ఇప్పుడు హైకోర్టుకి వెళ్తున్నాను. అక్కడ మనందరం కలుసుకుందాము. మీడియా ముఖంలో ఉన్న వాళ్ళందరూ అక్కడికి రావాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. జై హింద్, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.